ఒకప్పుడు ఒక వ్యక్తి అర్ధరాత్రి సమయంలో ఇంటికి చేరాడు. ఇంట్లోకి ప్రవేశించగానే అతని భార్య భోజనాన్ని వడ్డించింది. భోజనానికి ముందుగా అతను తన భార్య చేతిని పట్టుకుని, నేను నీకు ఒక విషయం చెప్పాలి, ఇలా వచ్చి కూర్చో అని అన్నాడు. ఆమె అతన్ని చూస్తూ ఎదురుగా ఉన్న డైనింగ్ టేబుల్పై కూర్చుంది. అతనికి ఆమె కళ్ళల్లో ఉన్న బాధ కనిపించింది. అతను ఏం చేస్తున్నాడో అర్థం కాక ప్రశాంతంగా భోజనం తినడం మొదలుపెట్టింది. ఆ క్షణంలో అతను తన మనసులో ఉన్న విషయాన్ని ఆమెకు చెప్పాలని అనుకున్నాడు. కొన్ని రోజులుగా అతను తన భార్యతో విడాకుల గురించి మాట్లాడాలని అనుకున్నాడు. కానీ ఎలా ప్రారంభించాలో తెలుసుకోలేకపోయాడు. చివరికి చాలా నిదానంగా, చిన్నగా మాట్లాడుతూ, నాకు విడాకులు కావాలి అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఆమె ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆమె చాలా ప్రశాంతంగా ఎందుకు అని అడిగింది. అతను ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. ఈ విషయం ఆమెను మరింత ఆవేదనకు గురిచేసింది. కోపంతో తింటున్న ప్లేట్ని విసిరేసి, నువ్వు మనిషివేనా అని పెద్దగా అరిచింది. ఆ రాత్రంతా ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఆమె ఏడుపు అతని మనసును చాలా బాధపెట్టింది. భర్త తనతో ఎందుకు విడిపోవాలని అనుకుంటున్నాడో తెలుసుకోవాలని అతన్ని అడిగింది. కానీ అతను నిజాన్ని చెప్పలేకపోయాడు. అయితే అసలు విషయం ఏంటంటే అతను మరొక మహిళతో ప్రేమలో ఉన్నాడు. దాంతో తన భార్యపై అతనికి ప్రేమ తగ్గింది. కానీ ఆమెను చూస్తున్నప్పుడు అతనికి కేవలం జాలి మాత్రమే కలిగింది. తన నిర్ణయం పట్ల గిల్టీగా భావిస్తూ అతను విడాకుల ఒప్పందం రాసి ఆ పత్రంలో ఇంటిని, కారు, అలాగే తన కంపెనీలో ముప్పై శాతం వాటాను తన భార్యకు ఇవ్వాలని నిర్ణయించాడు. అతను తన జీవితాన్ని ఆమెతో పంచుకున్న పది సంవత్సరాలు గుర్తుకొచ్చాయి. కానీ ఆమె ఆ పత్రాన్ని చూసి క్షణంలోని దాన్ని ముక్కలుగా చింపింది. ఆమె కళ్లల్లో ఉన్న కోపం, బాధ అతని హృదయాన్ని మరింతగా కలవరపెట్టింది. పదేళ్ల జీవితాన్ని పంచుకున్న ఈ మహిళ ఇప్పుడు అతనికి ఒక పరాయి వ్యక్తిగా మారినట్లు అనిపించింది. అతను తన జీవితంలో ఆమె సమయాన్ని వృధా చేసినట్లుగా భావించాడు. కానీ తన మనసు మార్చుకునే స్థితిలో మాత్రం లేడు. అతనికి తన ప్రేమ స్వాతి పట్ల ఉన్నట్లు అనిపించింది. ఆమెతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. అతని భార్య తన కళ్లలోకి చూస్తూ ఏడుస్తుంది. ఆమె ఆవేదన అతని మనసు కరిగిన విడాకులు అవసరమే అనిపించింది. తర్వాత రోజు అతను రాత్రి ఇంటికి చాలా ఆలస్యంగా చేరాడు. తన భార్య టేబుల్ మీద ఏదో రాస్తూ కనిపించింది. అతను ఆమెతో మాట్లాడకుండా నేరుగా పడక గదిలోకి వెళ్లి నిద్రపోయాడు. ఉదయం అతను లేచినప్పుడు ఆమె ఇంకా ఆ టేబుల్ మీద ఏదో రాస్తూ కూర్చుంది. ఆ రోజు ఆమె తన విడాకుల షరతులను అతనికి ఇచ్చింది. ఆమె అతని నుంచి ఎలాంటి ఆస్తులు లేదా డబ్బు కోరుకోలేదు. కానీ ఆమె ఒక చిన్న విజ్ఞప్తిని చేసింది. విడాకులకు ముందు ఒక నెల సమయం కావాలని, ఈ నెలలో ఇద్దరూ తమ కొడుకు కోసం సాధారణ జీవితం గడపాలని కోరింది. అతను సరే అని అంగీకరించాడు. ఎందుకంటే ఆమె అభ్యర్థన అతనికి చాలా మంచిదిగా అనిపించింది. అలాగే ఆమె మరొక విజ్ఞప్తి కూడా చేసింది. ఆ నెల రోజులు ప్రతి ఉదయం వివాహం జరిగిన కొత్తల్లో మాదిరిగా నిద్ర నుంచి లేవగానే గదిలో నుంచి బయటకు తనని మోసి తీసుకెళ్లమని కోరింది. మొదట ఇది అతనికి విచిత్రంగా అనిపించింది. కానీ చివరి రోజులు ప్రశాంతంగా గడపాలనే ఉద్దేశంతో అంగీకరించాడు. ఈ విషయాన్ని స్వాతితో పంచుకున్నప్పుడు ఆమె నవ్వుతూ విడాకులు కావాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేయాలని అతనికి సర్ది చెప్పింది.
మొదటి రోజు తన భార్యను మోసుకెళ్లడం చాలా అసహజంగా అనిపించింది. మళ్ళీ అతను ఆమెను ఇంత దగ్గరగా చూసి చాలా కాలం అయింది. ఇంతలో వారి కొడుకు నాన్న అమ్మను మోస్తున్నారు అని ఆనందంతో చప్పట్లు కొట్టాడు. ఈ మాటలు అతనికి ఒక చిన్న బాధను కలిగించింది. కానీ అతను ఆమెను గది నుంచి బయటికి తీసుకెళ్లాడు. మరలా రెండో రోజు ఆమెను మోసుకెళ్లడం కాస్త సులభంగా అనిపించింది. ఆమె తన ఛాతీపై వాలింది. ఆమె బ్లౌజ్ నుంచి వచ్చే సువాసన అతనికి చాలా రోజుల తర్వాత స్పష్టంగా అనిపించింది. ఒకప్పటి అందమైన ఆవిడ ఇప్పుడు వయసు పెరిగింది. ఆమె ముఖంపై ముడతలు కనిపించాయి. జుట్టు కూడా తెల్లబడుతుంది. ఆ క్షణంలోనే అతనికి అర్థమైంది, అతను తన వ్యాపారంపై దృష్టి పెట్టి భార్యను పూర్తిగా మర్చిపోయాడు. ఆమెను చూసి అతని హృదయం చాలా బాధతో నిండిపోయింది. ఆ రోజు నుంచి ఆమెను మోసుకెళ్లడం అతనికి కాస్త సులభంగా అనిపించింది. క్రమంగా ఆమెను మోస్తున్నప్పుడు అతనికి ఆమెతో సంబంధం బలంగా మారిందని అనిపించింది. ఆమె తన జీవితంలో పది సంవత్సరాలను తనకు అంకితం చేసింది. రోజులు గడుస్తున్న కొద్దీ అతను ఆమెతో మరింత అనుబంధాన్ని అనుభవించడం ప్రారంభించాడు. కానీ ఈ విషయం గురించి స్వాతికి చెప్పలేదు. ఒకరోజు ఉదయం ఆమె తన పాత డ్రెస్సులను వేసుకోవటానికి ప్రయత్నిస్తుంది. కానీ ఏదీ సరిపోవడం లేదు. ఆమె అన్ని డ్రెస్సులు చాలా వదులుగా అయ్యాయి. ఆ డ్రెస్సులను వేసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతుంది. దాన్ని గమనించిన భర్త తాను చాలా సన్నబడింది, అందుకే నేను ఆమెను చాలా సులభంగా మోసుకెళ్లానని అనిపించింది. ఒకరోజు వారి కొడుకు అటుగా వచ్చి, నాన్న, అమ్మను మోసుకుంటూ బయటికి తీసుకెళ్లడానికి సమయం అయింది అని అన్నాడు. అప్పుడు తన భార్య తన కొడుకును గట్టిగా కౌగిలించుకుంది. దాన్ని చూసిన అతనికి భార్యపై ప్రేమ మరింత పెరిగిపోయింది. మరుసటి రోజు అతను కార్యాలయానికి వెళ్ళి స్వాతిని కలుసుకున్నాడు. ఆమెను కలవగానే, స్వాతి, నాకు విడాకులు వద్దు, నాకిప్పుడు అర్థమైంది. మా వైవాహిక జీవితంలో మా మధ్య ప్రేమ మాత్రం అలాగే ఉంది. కేవలం మేం ఒకరినొకరు పట్టించుకోవడం మానేశాం అని చెప్పాడు. ఆ మాటలు విన్న స్వాతి ఆశ్చర్యపోయి, నీకేమైనా పిచ్చెక్కిందా అని కోపంగా అడిగింది. లేదు, నన్ను క్షమించు, నేను నా భార్యను మరణం వరకు ప్రేమగా చూసుకోవాలని అనుకుంటున్నాను. స్వాతి కోపంతో అతని ముఖంపై చెంపదెబ్బ కొట్టి తలుపు గట్టిగా మూసింది. మరుసటి రోజు అతను తన భార్య కోసం ఒక పూల బుకేని తీసుకుని ఒక కార్డుపై, నేను నిన్ను ప్రతిరోజు మోస్తూనే ఉంటాను, అది కూడా నా మరణం వరకు అని రాసి ఆనందంతో ఇంటికి చేరుకున్నాడు. కానీ ఇంట్లోకి ప్రవేశించగానే తన భార్యను మంచంపై చనిపోయినట్లు చూశాడు. ఆమె క్యాన్సర్తో బాధపడుతుండగా అతను స్వాతితో ఉంటూ తన భార్యకు ఏం జరుగుతుందో గమనించలేకపోయాడు. ఆమె తన చావు సమీపంలో ఉందని తెలిసినా తమ కొడుకు దుఃఖం అనుభవించకుండా చివరి రోజులు సంతోషంగా తన భర్తతో గడిపింది. ఈ కథలోని సందేశం ఏంటంటే, ప్రేమ అనేది పరస్పరమైన గౌరవం, శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. మన జీవిత భాగస్వామికి తగిన ప్రాధాన్యం ఇవ్వకపోతే అది సంబంధాలను విడదీస్తుంది. మన బంధాలు బలంగా ఉండాలంటే ప్రేమను నిచ్చెనలా పునర్నిర్మించాలి. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా.